హాయ్ అండి, చూడగానే నోరూరించే గుమగుమలాడే ఎగ్ మసాలా గ్రేవీ. దీన్ని ఒక్కసారి టేస్ట్ చేశారంటే రోజు చేసే కర్రీస్ని పక్కన పెట్టేసి వారంలో 2 సార్లు ఇదే చేసుకుంటారు. మరి ఇంత కమ్మని ఎగ్ కర్రీని ఇంట్లో ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా మీకు కావలసినన్ని గుడ్లను ఉడకబెట్టుకుని పెంకు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఒక టమాటా, 4 జీడిపప్పులు వేసి తయారు చేయాలనుకుంటున్న కర్రీకి సరిపడా ఉల్లిపాయలు వేసుకోండి. నేను ఇక్కడ 3 ఉల్లిపాయల వరకు తీసుకున్నాను. మీరు గుడ్లను బట్టి ఉల్లిపాయలు తగ్గించడం లేదా పెంచడం చేయవచ్చు. వీటిని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేయాలి. నేను ఇక్కడ 3 టీ స్పూన్ల వరకు కారం తీసుకున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమం కూరకి మంచి రంగు మరియు రుచిని ఇస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కారం వేసి మనం ఉడకబెట్టుకున్న గుడ్లను అందులో వేయాలి. గుడ్లు బంగారు రంగులోకి మారేంత వరకు బాగా వేయించి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వేయించటం వల్ల గుడ్లకు మంచి రుచి మరియు కలర్ వస్తాయి. ఇప్పుడు అదే కడాయిలో 2 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 కరివేపాకు రెమ్మలు వేసి చిటపటలాడించాలి. ఆ తరువాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా వేసి కలిపి బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ మిశ్రమం వేగేటప్పుడు మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వటం వల్ల బాగా ఉడుకుతాయి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, జీడిపప్పు, టమాటా పేస్టును ఇందులో వేయాలి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మరో 4 నిమిషాల పాటు ఉడికించాలి. అప్పుడే మసాలాలన్నీ బాగా మగ్గుతాయి. 4 నిమిషాలు ఉడికిన తరువాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు, కారం, గరం మసాలా మిశ్రమాన్ని ఇందులో వేయాలి. పెరుగు వేయటం వల్ల గ్రేవీకి మంచి చిక్కదనం వస్తుంది. ఈ మిశ్రమాన్ని మరో 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. అప్పుడే మసాలాలన్నీ గ్రేవీకి బాగా పడతాయి. 2 నిమిషాలు మగ్గిన తరువాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను గుడ్లు మసాలాలను బాగా పీల్చుకోవటానికి వాటికి చిన్నగా ఘాటు పెట్టుకుని ఈ గ్రేవీలో వేయాలి. ఆ తరువాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపి గ్రేవీ చిక్కబడేంత వరకు ఉంచి స్టవ్ కట్టేయండి. అప్పుడే గుడ్లు మసాలాలను బాగా పీల్చుకుని కర్రీ మరింత రుచికరంగా మారుతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన egg masala curry రెడీ. చూశారు కదా ఈ ప్రాసెస్ ఎంత సింపులో. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి.